ఆ జగద్గురు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా నమస్కారములు. మేము 2010లో ఈ ధ్యానానికి వచ్చాం. 2010లో ఫస్ట్ మా అక్క, మా అమ్మ, మా మిసెస్, తర్వాత నేను, మేము నలుగురం ధ్యానంలోకి వచ్చాం. 2010 నుంచి స్టార్ట్ అయింది మాకు. 2010లో మా అక్క, మా అమ్మ అమరావతి ధ్యాన మహాచక్రానికి వెళ్ళారు. ఆ తర్వాత 2011లో వైజాగ్లో జరిగిన ధ్యాన మహాచక్రానికి మా ఫ్యామిలీ అందరం, నేను, మా మిసెస్, పిల్లలు అందరం కలిసి వెళ్ళాం. 2012 హైదరాబాద్ కర్తాల్లో జరిగిన ధ్యాన మహాచక్రానికి కూడా వెళ్ళాం. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం మేము ధ్యాన మహాచక్రానికి పాల్గొంటూ ఉన్నాం. ఎక్కడ ఏ ఊర్లో ధ్యాన ప్రచారాలు అవి జరిగితే వెళ్తూ ఉంటాం. శాకాహార ర్యాలీలకి వెళ్తుంటాం మేము. మేమందరం చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నాం. మేము ప్రతి నెల మాకు ధ్యాన జగత్ బుక్ అందుతూ ఉంటుంది. ప్రతి నెల మేము తెప్పించుకుంటాం. మేము ఈ ధ్యానంలోకి రాకముందు నాన్ వెజ్ తింటూ ఉండేవాళ్ళం. అప్పటికి చాలా తక్కువ. ధ్యాన మహాచక్రానికి వచ్చిన తర్వాత పూర్తిగా అది మొత్తం మానేసాం. ఇప్పుడు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటున్నాం మేము. మా ఫ్యామిలీ మొత్తం పిల్లలతో సహా అందరం మేము నలుగురు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉన్నాం. బుక్స్ అంటే పత్రి సార్ చెప్పిన బుక్స్ తులసి దళం 1, 2 అవన్నీ చదువుకున్నాం. పత్రి సార్ రాసిన బుక్స్ కొన్ని చదువుకున్నాం. శాకాహార ర్యాలీలకి వెళ్తూ ఉంటాం మేము. పర్చూరులో జరిగిన ఎక్కడ జరిగినా మాకు ఫోన్ చేసి చెప్తుంటారు. మేము చక్కగా వెళ్ళి అట్లా పాల్గొని వస్తుంటాం. శాకాహార ర్యాలీకి చాలా ఉత్సాహంగా వెళ్తాం పిల్లలు మేము అందరం. అక్కడ శాకాహార ర్యాలీలో పాల్గొంటే ఎనర్జీస్ ఇంకా బాగా అందుతూ ఉంటాయి మాకు. చాలా సంతోషంగా, మాటలతో చెప్పలేనిది అది, అంత ఆనందంగా ఉంటాం. మా అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు ఫంక్షన్ చేసాం. అప్పుడు మన ధ్యానులందరూ పిలిస్తే చక్కగా అక్కడ ధ్యానం చేసి చాలా చక్కగా ఆనందంగా ఎంతో సంతోషంగా పొందాం. ఆ రోజు మాత్రం కనీ విని ఎరుగునట్టుగా ఉంది మాకు ఆ రోజు. చాలా అద్భుతంగా జరిగింది. అందరూ ధ్యానులే వచ్చారు. మొత్తం 50 మంది, మా పిలిచిన వాళ్ళు 20 మంది, మొత్తం ధ్యానులే మా అందరూ. ఆ రోజు ఉత్సాహంగా చాలా బాగా జరిగింది ఫంక్షన్. PMC channel YouTube ఇప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ యూట్యూబ్ వచ్చిన కాడి నుంచి అందుట్లో యూట్యూబ్లో చూసుకోవటం, ధ్యానం చేసుకోవటం, పత్రి సార్ చెప్పిన విషయాలు వినటం చాలా బాగుంది PMC channel. Okay, thank you.